అతన్ని ఫ్రెండ్షిప్ చేస్తూ ఉండేది. ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. అలా ఆమె పెళ్లి చేసుకున్నారు. ఇక ప్రస్తుతం ఈమె గుజరాత్లోని ట్రాఫిక్ డీసీపీగా పనిచేస్తూ ఉంది. అదృష్టాన్ని నమ్ముకుంటే మన డ్రీమ్స్ అనేవి ఫుల్ఫిల్ కావు. కష్టపడడం మరియు పట్టుదల ఉంటేనే మనం మన కలలను సాకారం చేసుకోగలుగుతాం. పూజా యాదవ్ ఈమె ఒకవైపు పిల్లలకు ట్యూషన్ చెప్తూ ఉండేది మరియు రిసెప్షనిస్ట్గా పనిచేసింది. అలాగే వితౌట్ కోచింగ్ ఐపీఎస్గా కూడా మారిందనమాట. ఈమె 1988 సెప్టెంబర్ 20న హర్యానాలోని సోనిపట్ అనే విలేజ్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. ఈమె తన స్కూలింగ్ మొత్తం అంటే చదువుకోవడం మొత్తం సోనిపట్లోనే జరిగింది. అలాగే ఈమె బయోటెక్నాలజీలో బీటెక్ కంప్లీట్ చేసింది. ఎంటెక్లో ఫుడ్ టెక్నాలజీ కంప్లీట్ చేసేసింది. తర్వాత కెనడా మరియు జర్మనీ నుంచి ఎంతో అంటే ఎక్కువ శాలరీతో జాబ్స్ ఆఫర్ చేశారు. కానీ ఈమె రిజెక్ట్ చేసింది. ఎందుకంటే వాళ్ళ కుటుంబాన్ని ఈమె పోషించుకోవాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈమె డ్రీమ్ గవర్నమెంట్ జాబ్స్ వైపు, అది కూడా ఐపీఎస్ అవ్వాలనే లక్ష్యం ఉండేది. దాంతో దానికి తగ్గట్టు కష్టపడుతూ ఉంది. అలా ఒకవైపు పిల్లలకు ట్యూషన్ చెప్తూ ఉండేది. అలాగే కొంచెం డబ్బులు అవసరం అవుతాయి కాబట్టి ఈమె రిసెప్షనిస్ట్గా కూడా పనిచేసింది. అలా దాంతోపాటు ఐపీఎస్ కూడా ప్రిపేర్ అవుతూ ఉండేది, అంటే యూపీఎస్సీ చదువుతూ ఉండేది. అలా ఫస్ట్ అటెంప్ట్ చేసింది, కాకపోతే ఫెయిల్ అయిపోయింది. అయ్యో ఫెయిల్ అయిపోయాం కదా అని చెప్పేసి ఏమైతే బాధపడలేదు. అలా మళ్ళీ ఇంకోసారి ట్రై చేద్దామని చెప్పి మళ్ళీ ఇంకోసారి ట్రై చేసింది. అలా 174 ర్యాంక్తో ఈమె ఐపీఎస్ ఆఫీసర్ అయిందనమాట. ఈ 2018 తన మర్చిపోలేని రోజుగా ఈమె సంతోషంగా చెప్పుకుంటూ ఉంటుంది. అరే ఈ 2018లో నేను కేడర్లో ఐపీఎస్ ఆఫీసర్గా అయ్యాను అని చెప్పి సంతోషంగా చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. ఇక 2021లో ముస్సోరిలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్లో తన ఫ్రెండ్ వికల్ భరద్వాజ్ అతన్ని ఫ్రెండ్షిప్ చేస్తూ ఉండేది. ఆ ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారి పెళ్లికి దారితీసింది. అలా ఆమె పెళ్లి చేసుకున్నారు. ఇక ప్రస్తుతం ఈమె గుజరాత్లోని ట్రాఫిక్ డీసీపీగా పనిచేస్తూ ఉంది. ఈమె ఎల్లప్పుడూ అంటూ ఉంటుంది, ప్రజలతో కమ్యూనికేట్ అవ్వడానికి సోషల్ మీడియా తప్ప వేరే ఏది పనికిరాదు అని చెప్పి. అలా ఈమెకు ఇన్స్టాగ్రామ్లో 3 లక్షలకు మంది పైగా ఫాలోవర్స్ కూడా ఉన్నారనమాట.